ఇండిగోకు సంబంధించినటువంటి సంక్షోభంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించారు. ఈ రోజున జరిగిన విలేకరుల సమావేశంలో అనేక అంశాల ప్రస్తావనలో భాగంగా విలేకరులు అడిగినటువంటి ప్రశ్నకి ఈ ఇండిగో సంక్షోభం మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడారు. ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలోని అంశము. కేంద్ర ప్రభుత్వము ఈ ఇండిగోకు సంబంధించినటువంటి సంక్షోభము వాటి పరిష్కారం దిశగా కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది అని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఏ విధమైనటువంటి రివ్యూస్ దాని మీద చేయటం లేదు, ఏ విధంగా పర్యవేక్షణ చేయటం లేదు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అని ఒక క్లారిఫికేషన్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు. ఎందుకు అనంటే ఇది ఏవియేషన్కి సంబంధించినటువంటి అంశము, డీజీసీఏ పరిధిలో ఉండేటువంటి అంశము, కేంద్ర ప్రభుత్వ పరిధిలోని అంశం. అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు ఎందుకు సంబంధం వచ్చింది, కారణం ఏంటి అని అంటే ఈ విమానయాన శాఖ మంత్రి మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి కింజరపు రామ్మోహన్ నాయుడు. రామ్మోహన్ నాయుడు కాబట్టి నేషనల్ మీడియా మొత్తం కూడా రామ్మోహన్ నాయుడిని టార్గెట్ చేస్తూ వచ్చింది. వారం రోజుల నుంచి ఈ సంక్షోభం ఇంతే ఉంది, ఈ పరిష్కారం కావట్లేదు, కేంద్ర ప్రభుత్వ వైఫల్యం అని కాదు నేషనల్ మీడియా అంటుంది. అది ప్రధానంగా బీజేపీ అనుకూల మీడియా ఇవంతా కూడా ఏం చేస్తుంది అని అంటే రామ్మోహన్ నాయుడు ఫెయిల్యూరు, రామ్మోహన్ నాయుడు ప్రజలకు సమాధానం చెప్పాలి, రామ్మోహన్ నాయుడు రాజీనామా చేయాలి అని ఒక రకంగా రామ్మోహన్ నాయుడు మీద దాడి చేస్తున్నారు. ఎందుకయ్యా అంటే ఇది కేంద్ర ప్రభుత్వ ఫెయిల్యూర్ కింద వస్తుందేమో, నరేంద్ర మోడీ వైపు ప్రశ్నలు వస్తాయేమో అనేటువంటి విధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కాపాడేటువంటి విధంగా బీజేపీకి సంబంధించినటువంటి మీడియా చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది. ఇది కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వమే. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఎంత ఇక్కడ ఏవియేషన్కి సంబంధించినటువంటి మన విమానయాన శాఖ మంత్రి మన రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా మొత్తము ఆయన మంత్రే చూసుకోవటం కాదు కదా, ప్రధానమంత్రి బాధ్యత కూడా ఉంటుంది కదా. మరి ఆ విషయంలో నేషనల్ మీడియా మాట్లాడాలి. అయితే ఇంకొకటి కూడా ఉంది, ఇంటర్లింక్ అయి ఉంది. ఈ రిపబ్లిక్ టీవీలో తెలుగుదేశం జాతీయ స్పోక్స్ పర్సన్గా ఉన్నటువంటి దీపక్ రెడ్డి మాట్లాడేటువంటి సందర్భంలో ఈ అంశాన్ని నారా లోకేష్ పర్యవేక్షిస్తున్నారు అనేటువంటి ఆ సెన్స్లో మాట్లాడినటువంటి నేపథ్యంలో అర్నాబ్ గోస్వామి తీవ్రంగా దాన్ని అభ్యంతరం వ్యక్తం చేశారు. అసలు నారా లోకేష్కి ఏం సంబంధం, ఇది రామ్మోహన్ నాయుడికి సంబంధించిన విషయం కదా అని ఒక రకమైనటువంటి దాడి చేశాడు తెలుగుదేశం పార్టీ మీద. ఈ నేపథ్యంలో ఒక చర్చ జరుగుతున్న నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు ఒక స్పష్టమైన క్లారిఫికేషన్ ఇచ్చారు. మన కేంద్ర మంత్రి, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వారు, కేంద్ర ప్రభుత్వమే మొత్తము పర్యవేక్షిస్తుంది అనేటువంటి విషయాన్ని వివరించారు.